దేవుడు మనకి ఇవ్వబడిన వాక్య భాగము సామెతలు ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై ఒకటో వచనమును చదువుకొని ఉన్నాము. ఒకసారి బిగ్గరగా చదవండి అమ్మా.
అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము.
సౌందర్యం వ్యర్థము,
యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడ
యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును.
కొనియాడబడు.
హల్లెలూయా. దేవుడు సొలొమోను భక్తుడి ద్వారా ఆ యొక్క వచనాలు మనకి రాయబడి ఉన్నవి. అయితే మనకి తెలుసుకోవాల్సింది ఏంటంటే, స్త్రీలు అన్నవారు ఎప్పుడు కూడా దేవునికి ఎక్కువగా భయపడుతూ ఉంటారు అనేసి ఆ వాక్య భాగం మనకి రాయబడి ఉంది. కానీ చాలా మందికి దేవుని భయం అన్నది లేదని నా ఉద్దేశం. ఎందుకంటే దేవుని భయం అనేది ఉన్నట్లయితే మనము విచ్చలవిడితనము, లేకపోతే దేవుని మందిరానికి ఆలస్యంగా రావడం అనేది మనం చేయమని అనుకుంటాను. అయితే యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీలు ఏమవుతారంటే కొనియాడబడతారు అనేసి వాక్య భాగం రాయబడి ఉంది. అయితే మన జీవితంలోనే, మన ఆధ్యాత్మిక జీవితంలో అవనియండి, లేకపోతే వ్యక్తిగత జీవితంలో అవనియండి, కుటుంబ పరిస్థితుల్లోని, సమాజంలోని స్త్రీ యొక్క పాత్ర ఏ విధముగా ఉంటుంది? మనం స్త్రీగా పోషించేటప్పుడు అనేకుల కొరకు ప్రార్థన చేయడానికి వెళుతూ ఉంటాము. అనేకుల అనేకుల్ని ఆధ్యాత్మికంగా దేవుని మందిరానికి తీసుకొని వస్తూ ఉంటాము. అయితే తీసుకొని వచ్చేటప్పుడు వారి కోసం ప్రార్థన చేసేటప్పుడు మనకి కలిగి ఉండవలసిన భారాలు, కొన్ని భారాలు మన మీద ఉన్నాయి. దేవుడు మన మీద మోపి ఉన్నాడు. ఏమిటంటే మన మనకి ఎటువంటి భారం కలిగి ఉండాలి, స్త్రీ ఆ యొక్క వ్యక్తిత్వంలోని లేకపోతే జీవితంలోని ఎటువంటి భారం కలిగి ఉండాలనే విషయాన్ని ఒక వ్యక్తిని జ్ఞాపకం చేసి దేవుని వాక్య భా ఆ యొక్క ముందుకు వెళ్ళాలని ఆశపడుతున్నాను. ఒక వ్యక్తి ఎవరంటే ఫ్లారెన్స్ నైటింగ్ నైటింగే అనే ఒక స్త్రీ, ఇంగ్లాండ్ ఇటలీ దేశానికి సంబంధించిన స్త్రీ. ఆమె మే పన్నెండో తారీఖుని జన్మించింది. ఆమె యొక్క తండ్రి ఎక్కువ ధనవంతుడు. అయితే ధనవంతుడైతే తన కుమార్తెని చాలా గొప్ప స్థితిలోని పెంచాలి, బాగా చదివించాలి, చాలా ఉన్నతంగా ఉంచాలి అనేసి తన తండ్రి తల్లిదండ్రులు ఎప్పుడు కూడా కోరుకుంటారు. అయితే కోరుకునేటప్పుడు తన సమాజంలో జరుగుతున్న కొన్ని సన్నివేశాలను చూసిన తర్వాత ఆ యొక్క రోడ్డు మీద ఉన్న కొన్ని పరిస్థితులను బట్టి తను ఏమైనా ఆలోచించిందంటే, ఈ రోడ్డు మీద చాలా మంది అనారోగ్య పరిస్థితులతో ఉన్నారు, వాళ్ళు వ్యాధులతో బాధపడుతూ ఉన్నారు. అయితే కొందరు ధనం ఉన్నవారు, కొందరు ఆ అవసరాలు కలిగి ఎవరైనా సహాయం చేయబడిన వారు వాళ్ళ యొక్క వ్యాధికి నిరోధ దొరుకుతుంది. కానీ కొందరికి అటువంటి సహాయము దొరకలేదు. కానీ నాన్న, మీరు తల్లిదండ్రులైన మీరు నా మీద ఎన్నో ఆశలు చే ఆశలు పడి ఉన్నారు, మీరు ఎన్నో చేయాలని నా కోసం ఆశపడుతున్నారు. కానీ నా ఉద్దేశం ఒకటి ఉంది, ఏమిటంటే సమాజంలో ఎంతోమంది అనారోగ్య పరిస్థితులతో ఉన్నారు, వారందరికీ కూడా నేను నాకు తగిన పరిచర్య నేను చేయాలని ఆశపడుతున్నాను. ఆ రోగులకి నేను స్వయంగా వెళ్ళి ట్రీట్ చేయాలనుకుంటున్నాను అనేసి తను ఒక నర్సుగా పనిచేస్తూ తను ఏం చేస్తుందంటే అనేకమైన రోడ్డు మీద ఎవరైతే గాయాలతో పడి ఉన్నారో, లేకపోతే యుద్ధంలోని ఎవరైతే గాయాలతో బాధపడుతున్నారో వారందరి దగ్గరికి వెళ్ళి తను ఎక్కువగా ఆ యొక్క నర్సుగా తను ఉపయోగపడుతూ ఉండేది. అయితే అలా ఉపయోగపడుతునేటప్పుడు అనేక మందికి వ్యాధి నయం చేస్తూను ఆరోగ్యపరంగా ఆధ్యాత్మికంగా ఎక్కువగా నడిపిస్తూ ఉండేది. ఆవిడ ఏంటంటే తను అలాగ పని చేస్తూ కూడా తన జీవితానికి ఏం చేస్తుందంటే రోజుకి రెండు మూడు గంటలు మాత్రమే నిద్రపోతూ ఉండేది. ఆమె యొక్క ఆ యొక్క సేవా గుణాన్ని, సేవా మనస్తత్వాన్ని బట్టి చాలా మంది డాక్టర్స్ ఏమని బిరుదు ఇచ్చారంటే లేడీ విత్ ల్యాంప్ అనేసి ఆమెకి బిరుదు ఇచ్చారు. ఆమె గురించి మనకి చాలా బాగా తెలుసు. ఆ యొక్క నర్సు పుట్టిన జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుని ఇప్పుడు కూడా నర్స్ డే అనేసి మనము చాలా మంది కూడా నర్స్ అన్నవారు ఎక్కువగా వాటిని ఆ, దినోత్సవంగా జరిపించుకుంటూ ఉంటారు. మే ట్వెల్త్ ఆమె యొక్క జన్మదినము కనుక ఆమె సేవ ఎలాగుందంటే లేడీ విత్ ల్యాంప్ లాగా అనేక మందికి తన యొక్క పరిచర్యను బట్టి, తన యొక్క సేవా గుణాన్ని బట్టి అనేకుల్ని వెలిగించింది. అందుకనే తనని అలాగా లేడీ విత్ ల్యాంప్ గాన పిలవబడ్డారు. స్త్రీలమైన మనము కూడా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు దేవుడు మనకి కొన్ని ఆత్మీయ వరాలు అనేవి మనకి ఇచ్చాడు. ఆ వరములోని ఏమిటంటే మొట్టమొదటి గుణము సేవా మనసు అనేది మనము కలిగిన వారిగా ఉండాలి. సేవ మనసు కలిగిన వారిగా ఉండాలంటే మొట్టమొదటిగా ఏమిటంటే మనకి దేవుడు డాక్టర్స్ వైద్యులకి రోగులకి ఇచ్చే మందుల కంటే ఆ యొక్క నర్సు వెళ్ళి తన ఆధ్యాత్మికంగా ప్రేమగా మాట్లాడే మాటల బట్టి ఏం చేస్తూ ఉంటారంటే ఆ యొక్క వ్యాధిగ్రస్తుడు ఏమవుతాడు, నయం పొందుతాడు. డాక్టర్ వచ్చి ట్రీట్మెంట్ మాత్రమే చేస్తారు, కానీ ఆ యొక్క నర్సు ఏం చేస్తుందంటే దగ్గరికి వచ్చి ఆ యొక్క ఎలాగున్నారు, ఇంజక్షన్ వేసేటప్పుడు కానీ సిరంజులు పెట్టేటప్పుడు కానీ ఏం చేస్తుంటారంటే ఆ యొక్క వ్యాధి గ్రస్తుడు ఎవరైతే ఉన్నారో ఆ రోగితోటి ప్రేమ ఆప్యాయత అన్నది పెంచినట్లుగా మనకి కనబడుతుంది. అలాగే ప్రతి తను ఆధ్యాత్మికంగా ప్రేమతో మాట్లాడేటప్పుడు ఆ వ్యాధిగ్రస్తుడు ఏ వ్యాధితో బాధపడుతున్నాడో ఆ వ్యాధి అనేది అతనికి గుర్తు రాకుండా ఏమవుతుందంటే అతను ఇంకా కొంతకాలం బ్రతకాలి అనే ఆశ తనలోని నింపే ఆ యొక్క సేవకురాలుగా తను నిలబడుతుంది. మనము కూడా మన జీవితంలో ఏంటంటే ఆ యొక్క వ్యాధిగ్రస్తులకి నర్సు ఎలా ఉపయోగపడుతుందో మనం స్త్రీలుగా ఉండేటప్పుడు అనేక మందిని ఆ అనేకమైన రోగంతో బాధపడుతూ ఉన్నప్పుడు స్త్రీలుగా మనం ఏం చేయాలంటే ఆధ్యాత్మికంగా ఎవరైతే పడిపోయి ఉన్నారో, లేకపోతే దేవుని మందిరానికి ఎవరైతే రాలేకపోతున్నారో, రక్షణ పొందలేని వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా నా ఏం చేయాలంటే ఆధ్యాత్మికంగా మనము బ్రతికించే వారిగా ఉండాలి, ప్రార్థించే వారిగా ఉండాలి, వాళ్ళందరినీ రక్షణ మార్గంలోనికి నడిపించే స్త్రీలుగా మనం ఉండాలి. అంటే మనకి ఏ గుణం కలిగి ఉండాలి? సేవా గుణము, సేవా మనసు అనేది మనము కలిగిన వారిగా ఉండాలని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. మనకి మనం ఏం చేయాలంటే మన ఇంట్లో రోగ రోగంతో బాధపడుతున్న వారు ఉన్నారు, లేకపోతే మనకి చుట్టుపక్కల ఉన్నవారు, లేకపోతే మన సంఘంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా మనం ఏం చేయాలంటే ఆపదలు ఉండేటప్పుడు అభ్యాసంగా మనం ఏం చేయాలి, నిలబడే వారిగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. అలాగే మనం ఎప్పుడైతే అభయాస్తాన్ని ఇస్తామో అనేక మంది ఏం చేయబడతారంటే వారు మనం మాట్లాడే మాటల విధానాన్ని బట్టి, మనం ధైర్యపరిచే ధైర్యాన్ని బట్టి అనేకులు బ్రతికే వారిగా ఉంటున్నారు. అప్పుడు మనం ఏం చేయాలంటే మన మాటల బట్టి వారు బ్రతికించబడతారు కనుక బ్రతికించే స్త్రీలుగా నీవు ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. బ్రతికించబడడం అంటే చాలా మంది అనుకుంటారు, అంటే చంపేస్తాం ఏంటంటే మేము కత్తులు కటార్లు పెట్టుకొని మనుషుల్ని చంపే అంత దూరంగా ఉంటామా అనేసి చాలా మంది అనుకుంటూ ఉంటారు. కానీ మనము కత్తులతోటి ఆడవాళ్ళు ఏం చేస్తారంటే కత్తులతోటి వాటితోటి చంపరు, కానీ మగవాళ్ళు అయితే ఒక్క చేత వేస్తే మౌనం ఉండిపోతాము. అదే మనం ఒక్క మాట అన్నాం అనుకోండి, నోటి మాటల చేత మనం ఏం చేస్తామంటే మనుషుల్ని చంపేస్తూ ఉంటాం. అందుకని వాక్య భాగం ఏమని ఉందంటే నరహంత వల్ల కాదు కానీ కత్తిపోటున మాటల వల్లనే మనుషులు ఏమవుతారంటే మరణానికి ఎక్కువగా దారి దారి తీస్తారు. కత్తిపోటు మాటలు మనం ఎక్కువగా విసురుతూ ఉంటాము. ఆ మాటల వల్ల చాలా మంది చనిపోతూ ఉంటారు. అటువంటి మాటల వల్ల కాదు కానీ మనం ఏం చేయాలంటే మన మాట ద్వారా అనేకుల్ని స్వస్థపరిచే వారిగా ఉండాలి. చాలా మంది కీడు చేస్తూ ఉంటారు. అయితే వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, ఇతరుల్ని చంపాలనుకోని అసూయతో కలిగి ఉంటారు. వారిలో అసూయ, ద్వేషము కుటుంబాల్ని ఆ యొక్క మార్గంలోనికి నడిపిస్తూ ఉంటారు. ఆ యొక్క మాటల ద్వారా ఏం చేస్తూ ఉంటారంటే కుటుంబానికి దూరముగా ఉంటారు. ఆ యొక్క మాటల ద్వారా సంఘానికి దూరంగా ఉంటారు. ఏంటంటే కత్తిపోటు మాటలు ఎక్కువగా విసురుతూ ఉంటారు. మనుషుల్ని మనం ఏం చేయాలంటే బ్రతకనివ్వాలి తప్ప చంపేవారిగా మనం ఎప్పుడు కూడా ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. బ్రతకనివ్వడం అంటే మనం ఏం మనకి తెలిసింది ఏమిటంటే శారీరకంగా బ్రతకడం కాదు కానీ ఆధ్యాత్మికంగా మనము బ్రతికించే వారిగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. బ్రతికించబడడం అంటే బ్రతికనివ్వడం అంటే యేసుప్రభు వారు ముగ్గురు వ్యక్తుల్ని బ్రతికించారు. ఎవరు? లాజర్ని యేసుప్రభు వారు బ్రతికించారు. అదే విధముగా ఒక ఆయన గ్రామంలోనికి వెళ్తున్నప్పుడు యేసుప్రభు వారు పాడిని ముట్టగానే ఆ యొక్క యవనస్తుడు లేచి కూర్చున్నట్లుగా మనకు కనబడుతుంది. ఆ యవనస్తుడు బ్రతికించబడ్డాడు. అంత మాత్రమే కాకుండా యాయీరు కుమార్తెని కూడా యేసుప్రభు వారు బ్రతికించారు. అయితే అటువంటి సామాన్య మానవునితోటి సహవాసం చేసిన దేవుడే వాళ్ళని బ్రతికించగా, దేవుడు సర్వశక్తి గల దేవుడే మనం ఆధ్యాత్మికంగా ఎక్కడైతే పడిపోయి ఉన్నామో మళ్ళీ మనం తిరిగి లేపడానికి దేవుడు ఏం చేస్తాడంటే స్వయముగా ఆయన ఈ లోకానికి వచ్చి మనల్ని ఆధ్యాత్మికంగా పడిపోయిన వారిని దేవుడు మనల్ని లేపి బ్రతికించే వారిగా ఉన్నారు. ఎప్పుడైతే మనము బ్రతికించబడతామో దేవునిలోని ఆధ్యాత్మికంగా ఇతరులకి వెలుగుగా మనము ఉండేవారిగా ఉండాలి. ఒకవేళ ఆధ్యాత్మిక విషయంలోని మనకి భారం లేకపోయింది అనుకోండి, సువార్త భారం లేకపోయింది అనుకోండి, కన్నీటి ప్రార్థన భారం లేకపోతే, ఇతరుల కోసం ప్రార్థన చేయాలన్న ఆలోచన లేకపోతే మనం ఏం చేస్తామంటే ఎదుటి వ్యక్తి బాధ మనకు తెలిసి కూడా ప్రార్థన చేయకపోతే మనం ఏంటి వాటిని ఆధ్యాత్మికంగా మనము చనిపోయినట్టే లెక్కగా వస్తుంది. ఎందుకంటే మనం ఆధ్యాత్మికంగా వారిని ఎవరైతే కృంగిపోతున్నారో, ఎవరైతే అప్పుల బాధతో బాధపడుతున్నారో, నిరాశతో నిస్పృహతో ఎవరైతే కృంగిపోయి నాకు ఎందుకు ఈ జీవితం అని అనుకున్న వారికి మనం ఏం చేయాలంటే సువార్త అన్నది ప్రకటించే వారిగా ఉండాలి. సువార్త ఎప్పుడైతే ప్రకటిస్తూ ఉంటామో, వారిని కన్నీటి ప్రార్థన ఎప్పుడైతే చేస్తూ ఉంటామో, ఆ యొక్క కన్నీటి ప్రార్థన ద్వారా, ఆ యొక్క సువార్త ద్వారా ఏమైందంటే వెలిగించబడతాడు. అంత మాత్రమే కాదు కానీ మనము ఆ వాక్యము చేత వారిని మనము నడిపించే వారిగా ఉంటామని దేవుని వాక్యము సెలవిస్తుంది. అందుకని ప్రభు వారు ఏమంటున్నారంటే యిర్మీయా తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలోని ప్రభువు పిలుస్తున్నారు ఏమిటంటే, మరణము కిటికీలు వెక్కుతుంది, వీధుల్లో పసిపిల్లలు లేకుండాను, రాజమార్గంలోని యవనస్తులు లేకుండాను మరణం ఏమి చేస్తుంది, కిటికీలు వెక్కుతుంది. కనుక స్త్రీలని పిలువనంపిడి అనేసి అంగలార్చే స్త్రీలని పిలువనంపిడి, వారిని ప్రార్థన చేయండి, రోదన చేయండి అనేసి వారి కోసం ప్రభు మాట్లాడుతున్నారు. అంటే మనం ఏం చేయాలి, బ్రతికించే వారిగా ఉండాలి. మరణం బాల్య ఆ యొక్క చిన్నపిల్లలు ఎక్కడ ఉండకూడదు, రాజమార్గంలో ఉండకూడదు. ఆ వీధుల్లో పసిపిల్లలు లేకుండా, రాజమార్గంలో యవనస్తులు లేకుండా మరణం మింగివేస్తున్న సమయంలో స్త్రీలమైన మనం ఎవరి కోసం ప్రార్థన చేయాలి అంటే యవనస్తుల కోసం ప్రార్థన చేయాలి, చిన్నారి బిడ్డల కోసము చేయాలి, రోగంతో ఉన్న వారి కోసము అంగలార్చే స్త్రీలుగా మనము రోదనతోని రోధించే స్త్రీలుగా మనం ఉండాలి. అలాగే ఎప్పుడైతే రోధించబడతామో మనము ప్రకాశించబడే వారిగా ఉంటామనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. వారు ఏమవుతారంటే నరకంలో పడిపోకుండా ఏంటంటే మన సువార్త ప్రకటన అనేది చేసేవారిగా ఉండాలి. అప్పుడు సువార్త ప్రకటన ఎప్పుడైతే చేస్తామో దేవుడు మనల్ని పిలిచేవాడిగా ఉండే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అయితే సాతానుడు ఏం చేస్తాడంటే మనల్ని ఎలాగైనా వాడు మరణం నుండి మనల్ని మరణాన్ని మరణానికి మనల్ని గురి చేయడమే ఆ యొక్క ఉద్దేశము. అయితే ఆ ఉద్దేశం అయినప్పుడు వాటి నుండి మనం ఏమై అవ్వాలంటే ఆ యొక్క మరణంలోనికి, ఆ యొక్క పాపంలోనికి దిగిపోయే వారిగా ఉండకూడదు. నరకానికి వెళ్ళిపోయేవారు కాకుండా ఆత్మీయంగా చంపాలనేసి వాడు ప్రయత్నం చేస్తున్నప్పుడు మనము వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో ఉంటుంది. ఏమిటంటే మీరు అపరాధముల చేతను పాపం చేతను చచ్చిన వారే ఉండగా క్రీస్తు మిమ్మను బ్రతికించెను.
చచ్చిన వారు బ్రతికించెను.
అంటే ఏంటంటే అపరాధం చేతను మన పాపముల చేత మనం ఏమై ఉన్నాము, చచ్చిన వారమై ఉన్నాము.
చచ్చిన వారు
కానీ క్రీస్తు మనల్ని ఏం చేస్తున్నాడు, బ్రతికిస్తున్నారు అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి.
బ్రతికి
దేవుడు మనల్ని బ్రతికిస్తున్నాడు. అనేకులకి మనము కూడా ఏం చేయాలి, బ్రతికించే వారిగా ఉండాలని దేవుని వాక్యం మనకి తెలియజేస్తుంది. మనం మన పాపాల ద్వారా చచ్చిపోయినా కానీ లోక వ్యవస్థలో మనం ఏం చేయాలంటే సాతాను యొక్క ఆ యొక్క అలజడులను మనము చంపేవారిగా ఉండాలని దేవుని వాక్యం మనకి తెలియజేస్తుంది. ఏదెను వనంలోనే ఆదాము హవ్వలు దేవునికి అనుసంధానముగాను దేవునితో సహవాసము చేస్తున్నప్పుడు ఆ అపవాదుడైన సాతానుడు ఏం చేశాడు? వాళ్ళ మధ్యలోనికి వచ్చి దేవునికి దేవుని మాట వినొద్దు అనేసి వారికి చెప్పగానే వారు ఏం చేశారు? వారి యొక్క ఆత్మీయ జీవితాన్ని వారు నాశనం చేసుకున్నారు. మనము కూడా మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకునే వారిగా ఉండకూడదు, కానీ మనము ఆత్మీయంగా బ్రతకబడాలి. అంత మాత్రమే కాదు, కానీ అనేకుల్ని బ్రతికించే వారిగా ఉండాలి. మనము కూడా అనేకులు బ్రతికించే వారిగా ఉండాలి. ఏంటంటే ఎలాగ బ్రతికించాలంటే ఒక్కొక్కసారి మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. మన ప్రార్థన వల్ల మన కుటుంబం నిలబడవచ్చు, లేకపోతే మన సాక్షి జీవితం వల్ల అనేకులు రక్షించబడవచ్చు. అలాగా మన ఆత్మీయ జీవితం మన ప్రార్థన ద్వారా, మన కన్నీటి ప్రార్థన ద్వారా, లేకపోతే మన సాక్షి జీవితం వల్ల ఇతరుల్ని మనము బ్రతికించే వారిగా, మాదిరికరమైన జీవితం కలిగిన వారిగా ఉన్నామనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మన సాక్ష్యాన్ని తెలియజేయాలి. దేవుడు నీ పట్ల ఏదైతే కార్యం చేశాడో, ఏదైతే మేలు చేశాడో ఆ మేలుకి ఇతరులు రక్షించబడలేని వారికి నీ రక్షణ సువార్తని ప్రకటన చేసే వారిగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఎవరైతే ఆధ్యాత్మికంగా పడిపోతారో వారు రక్షించబడే వారిగా ఉన్నారనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరైతే మనకి అనుకుంటామో మరణం మనం మింగివేస్తున్నప్పుడు ఎవరిని మన మన శత్రువు సైతము వారి కోసం ఏం చేయాలంటే ప్రార్థన చేసే వారిగా ఉండాలి. శత్రువును కూడా క్షమించే మనస్తత్వం మనకి కలిగిన వారిగా ఉండాలి. నేను నా నా జీవితము పర్వాలేదు, నా కుటుంబ జీవితం పర్వాలేదు అనుకోకూడదు, కానీ శత్రువుని కూడా నా బ్రతికించే మనస్తత్వం మనలో ఎప్పుడైతే వస్తుందో అప్పుడు క్రీస్తు చేత మనము అభిషేకం పొందుకున్న వారిగా ఉంటాము. అందుకనే చిన్నపిల్లల గురించి, యవనస్తుల గురించి, రక్షణ లేని వారి వైపు మనము ఏం చేయాలంటే వాళ్ళ వైపు తిరిగే వారిగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. అప్పుడు మనము దేవుని వైపు ఎప్పుడైతే తిరుగుతామో, అనేకులను బ్రతికిస్తూ ఉంటామో, దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీలుగా మనము ఉంటామనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. మనం మొట్టమొదటిగా ఏం చేయాలి? దేవుని సన్నిధానంలో మనం ఏం చేయాలి? దేవుని సేవ మనసును కలిగి ఉండాలి. రెండోది ఏంటంటే సేవ చేస్తూ అనేకులు ఆధ్యాత్మిక ఎవరైతే పడిపోయి ఉన్నారో వారిని బ్రతికించే వారిగా ఉండాలి. మూడోది ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీలుగా మనము ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీలు అంటే మనకి జ్ఞాపకం చేస్తున్నాను ఏమిటంటే ఇజ్రాయెల్ ప్రజలు ఏం చేస్తున్నారు? వారు బానిసత్వంలోని ఉంటున్నారు. వాళ్ళు బానిసత్వంలోనే ఐగుప్తులో ఉంటున్నప్పుడు ఆ యొక్క ఫరో రాజు ఏం చేస్తున్నారంటే అక్కడ ఉన్న ప్రజలందరినీ మగ పిల్లలు అన్నవారు ఎవ్వరు కూడా పుట్టకూడదు, అసలు పుట్టారంటే వారిని వెంటనే చంపేయాలనేసి అక్కడ ఉన్న ఎవరికి శకునకారులకి శకునకారులకి వాళ్ళకి చెప్పారు. అయితే చెప్పిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అసలు వీళ్ళని చంపు, అసలు బ్రతికి ఉండకూడదు, వాళ్ళు చచ్చిపోవాలి ఎలాగైనా అనేసి మంత్రసానులకి చెప్తున్నప్పుడు వారు ఏం చేస్తున్నారంటే, ఆ యొక్క పిల్లలు అక్కడికి రాకముందే వారు ఏం చేస్తున్నారంటే, హెబ్రీ స్త్రీలు చురుకైన స్త్రీలు కనుక వెంటనే వారు ఏం చేస్తున్నారంటే పిల్లల్ని కనేస్తున్నారు. అయితే రాజు అక్కడికి వచ్చి అడుగుతున్నప్పుడు వారి భయంతో ఫరో ఆ ఆజ్ఞ ఇచ్చారు, మగ పిల్లలు ఎవరైతే పుట్టి ఉన్నారో వారందరినీ వెంటనే చంపేయండి అని చెప్పిన వెంటనే ఆ యొక్క మంత్రసానులు ఏం చేస్తున్నారంటే, దేవుని యొక్క ఫరో యొక్క ఆజ్ఞకు భయపడలేదు, కానీ దేవునికి వాళ్ళు భయపడిన వారిగా ఉంటున్నారు. అయితే దేవుని యొక్క ఆజ్ఞకు భయపడి దేవునికి భయపడిన తర్వాత వారి జీవితంలో ఎలాగుందంటే, వారి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా కానీ, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ దేవుడు ఇజ్రాయెల్ ప్రజల్ని ఏం చేస్తున్నాడంటే దినదినం అభివృద్ధి పరుస్తూ ఉన్నాడు. దినదినం అభివృద్ధి పరుస్తున్నప్పుడు ఫరో అనుకున్నాడు, ఏంటి వీళ్ళని చంపేమని చెప్పాను కదా, ఎందుకు ఇంత ఇలాగ ఫలించిపోతున్నారు, అభివృద్ధి చెందేస్తున్నారు ఏంటి అనేసి ఫరో రాజుకి డౌట్ వచ్చింది. డౌట్ వచ్చిన తర్వాత దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు వాగ్దానం చేశాడు. ఏం వాగ్దానం చేశారు? వాళ్ళని విస్తరించి జనాంగంగా, అనేక జనాంగంగా జనాంగంగా ఉంచుతాననేసి ఇజ్రాయెల్ ప్రజలకి దేవుడు వాగ్దానం చేశాడు. అలాగే వారు ఆ దినదినం కూడా విస్తరించబడుతుంటే ఫరో రాజు ఏం చేశారంటే, మగవాళ్ళు అన్నవారు ఉండకూడదు, మంత్రసానులైన మీరు మీ వెళ్ళి ఆ యొక్క స్త్రీ ఎవరైతే గర్భన పుడతారో వారిని పురుషుడు పుట్టగానే వెంటనే వాళ్ళని చంపేయండి అనేసి ఆజ్ఞ అనేది జారీ చేసిన వెంటనే ఆ యొక్క మంత్రసానులు ఏమయ్యారు, అయ్యో రాజు ఆజ్ఞ కాదు కానీ దేవుడిని మనము భయపడే వారిగా ఉండాలి అనేసి వారు దేవునికి భయపడినట్లుగా కనబడుతున్నారు. దేవునికి ఎప్పుడైతే భయపడ్డారో వారి జీవితంలో ఏమైందంటే ఆశీర్వాదకరమైన జీవితాన్ని వారు పొందుకున్నట్లుగా మనకి కనబడుతుంది. ఏంటంటే దేవుడు శిష్యుణ్ణి చంపడము, నరహత్య చేయడం అనేది చాలా పాపము. ఎందుకంటే జీవం ఇచ్చిన దేవుడే వారి జీవితాన్ని తీయాలే తప్ప మనుషులమైన మనము జీవితాన్ని నాశనం చేయడానికి మనం ఏ పాటి వారం అనేసి.